హాయ్ అండి, welcome to Shubhamastu. నిన్న మజ్జిగ అట్టుల కోసం మజ్జిగలో బియ్యం నానబెట్టి మెత్తగా రుబ్బి అట్టులు వేసుకున్నాం కదా, అందులో కొంచెం పిండిని అయితే తీసి ఇలా ఉంచుకున్నాను నేను. దీనితో గుంట పొంగనాలు వేసి చూపిద్దామని మీకు. ఇది ఒక వెరైటీ కింద ఉంటుంది కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మనకి కూడా చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ అల్లం చట్నీ, పిల్లలైతే సాస్తో కూడా తినొచ్చు. దీనికైతే పిండి చూసారు ఎంత సాఫ్ట్గా మెత్తగా భలే ఉన్నదండి. ఈ దోశలు మాత్రం చూడ్డానికంటే చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది మజ్జిగట్టులు. దీనికి కొంచెం సాల్టు, కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం, బాగా పొంగుతాయి. కొంచెం తినే సోడా, సరిపడా సాల్టు, అలాగే కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్, అల్లం తురుము. అల్లం చాలా బాగుంటుంది గుంట పొంగనాలకి. అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గుంట పొంగనాలు వేసేసుకుందాం. దీనికి కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే, పచ్చి జీలకర్ర ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద పెనం పెట్టేసుకొని గుంట మూకుడు ఉంటుంది కదా, గుంటల మూకుడు, దాంట్లో వేసుకుందాం. చూసారుగా పెనం అయితే వేడెక్కిపోయింది. కొంచెం క్యారెట్ వేసుకుందాం అడుగున. ఈ మూకుడు ఎప్పుడుదోనండి, మా పిల్లలు చిన్నప్పుడుది. ఈ యూట్యూబ్ మహిమ వల్ల ఎక్కడెక్కడ సామాన్లు అన్నీ తీసి బయటకు పెట్టుకొని వాడుకోవాల్సి వస్తుంది. అన్నీ గుంటల నిండా వేసుకుందాం. బాగా పులిసింది, ఎంత పులిసినా కూడా చాలా బాగుంటుంది ఇది. పై పైన కొంచెం నువ్వులు వేసుకుందాం, ఇంకా కొంచెం కమ్మగా ఉంటుంది. సిమ్లో అలా వేగనిద్దాం. ఎంత ఈజీగా వచ్చేస్తుందండి. చాన్నాళ్ళు అయింది నేను ఇది వాడక, ఎక్కడో మూలన పడేసాము, ఇప్పుడు తీసాను నేను మీకు చూపించాలి గుంట పుణుకులు వేసాను. అయినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా తిరగేసుకుందాం. ఇదైతే వేగిపోయింది. ఇవన్నీ తిరగేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
చూసారుగా గుంట పొంగనాలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. మనకు ఆ పులిసిన పిండి కొంచెం ఉంది కదా, దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదైనా సరే మనం ఇలా చేసుకోవచ్చు, ఈ గుంట పొంగనాలు చేసుకోవచ్చు. ఆ గిన్నె మనకి ఉండాలన్నమాట. గుంట పొంగనాలు వేసుకునే మూకుడు ఉంటుంది కదా, అది నాన్ స్టిక్ అయితే బాగా వచ్చేస్తుంది. నా దగ్గర ఉన్నది ఐరన్, అది కూడా ఎప్పుడుదో పాతది, ఇప్పుడే తీసాను. ఈ గుంట పొంగనాలు వేసి మీకు చూపించాలని. ఎంత మెత్తగా ఎంత గుల్లగా వస్తాయో మనకి చూస్తే కానీ తెలియదు, చేసుకొని చూడాలి. చూసారు కదా, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంత చాలా ఈజీయే. కాకపోతే మనము ముందు పులబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండితోటే అన్నీ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు రెసిపీ. ఇలాగే అందరూ అన్నీ తయారు చేసుకోండి. పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలాంటివన్నీ తయారు చేసుకుంటే చాలా నోటికి బాగుంటుంది. అది మనకి ఈజీ కూడా పని, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటివి మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.